వాయిస్ వినాలి.
ఫోటో తీసినాక తర్వాత వాయిస్.
ఈరోజు రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు సిరిసిల్ల డిపోలో జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో మా యొక్క నిరసన తెలపడం జరిగింది. మరి గతంలో రాష్ట్ర ప్రభుత్వము ఆర్టీసీకి ఇచ్చిన ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కినందు మూలంగా ఆ యొక్క హామీలను అమలు చేయాలని చెప్పి ఈ యొక్క ఆర్టీసీ కార్మికులుగా నిరసన తెలుపుతున్నాము. ఒకవేళ కార్మి హామీలు గిట్లా నెరవేర్చని యెడల మరి విడతల వారీగా ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది. దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే వహించాల్సి వస్తుంది. అలాగే ఒక విజ్ఞప్తి అనుకోండి, సూచన అనుకోండి, మరి ఈరోజు యాజమాన్యము మరి ఎక్స్ట్రా కిలోమీటర్స్ పెట్టి కార్మికులతో డ్యూటీలు చేపిస్తుంది. మరి ఓటీ డ్యూటీలో కూడా ఎక్స్ట్రా కిలోమీటర్స్ పెట్టి ఏదైతే త్రీ రూపీస్ ఇస్తారో, నేను వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మరి పది కిలోమీటర్స్ డౌన్ అయినప్పుడు మరి ఓటీ తగ్గిస్తున్నారు. అలాగే ఎక్కువ కిలోమీటర్స్ చేసినప్పుడు అదే ఓటీగా క్లెయిమ్ చేసినట్టయితే దాంట్లో ఆప్షన్స్ అనేది ఉంటుంది. ఆప్షన్స్ ఇచ్చినట్టయితే వాళ్ళు ఆ పైసలు అడగకుండా ఆ ఓటీ క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా అటువైపుగా దృష్టి సారించి కార్మికులకు న్యాయం చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మా యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాను.